Siddipet జిల్లా కుకునూరుపల్లి మండల పోలీస్ స్టేషన్ పరిధిలోని కుకునూరుపల్లి, కొండపాక మండలాల గ్రామాల ప్రజా ప్రతినిధులకు ఎన్నికలలో పోటీ చేయు అభ్యర్థులకు ఎస్ఐ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశానికి గజ్వేల్ ఏసీపీ నర్సింహులు, తొగుట సిఐ లతీఫ్లు హాజరై మాట్లాడారు. ఎన్నికల కోడ్, సిటీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందున పర్మిషన్ లేకుండా సభలు, సమావేశాలు నిర్వహించకూడదని తెలిపారు. ర్యాలీలకు ముందుగా పర్మిషన్ తీసుకోవాలని, election code, model code of conduct నియమాలను ఉల్లంఘించకుండా ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేలా చూసుకోవాలని సూచించారు. అదేవిధంగా గ్రామాల్లో ఎక్కడైనా బెల్ట్ షాపులు నిర్వహించినా, లిక్కర్ పంచినట్లు సమాచారం అందినా చట్టపరమైన చర్యలు తప్పవన్నారు.
వాళ్ళకు ఈ model code of conduct implementation, సభలు, సమావేశాలు మరియు మైకులు యూజ్ చేయాలంటే తప్పకుండా పర్మిషన్ తీసుకోవాలని, ఈ బ్రైబింగ్ కానీ, మభ్యపెట్టడం కానీ, బెదిరించడం కానీ, ఇవి ఓటర్లను కానీ మరియు ప్రత్యర్థుల క్యాండిడేట్లను నామినేషన్ వేయడం కానీ, విత్డ్రా చేయడంలో కానీ బెదిరించడం కానీ, వీటన్నిటి గురించి కూడా అవగాహన కల్పించడం జరిగింది. మరి ముఖ్యంగా లిక్కర్ ఎవరు పంచకూడదు. లిక్కర్ ఏమన్నా గ్రామాల్లో బెల్ట్ షాపులు కానీ ఎక్కడ లిక్కర్ స్టాక్స్ పెట్టినా కానీ మాకు వెంటనే ఇన్ఫామ్ చేయాలని కన్సర్న్ ఆఫీసర్స్ నంబర్స్ మరియు డైలాగుల గురించి వివరించడం జరిగింది. మా ముఖ్య ఉద్దేశం ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరిగే విధంగా మరియు contested candidates, public, police, revenue అందరు కలిసి పనిచేయాల్సి ఉంటుంది కాబట్టి వారికి ఈ అవగాహన కల్పించడం జరిగింది. ఈ నిబంధనలన్నీ model code of conduct, election నియమావళిని అన్నీ వివరించడం జరిగింది. వీటిని అతిక్రమించిన వారిపైన చర్యలు తీసుకుంటాం. చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళ మీద కేసులు కూడా ఇమ్మీడియట్లీ నమోదు చేయడం జరుగుతుందని వారికి వివరించడం జరిగింది.